శివుడికి చావు లేదు. చావు ఎందుకుంటుంది? ఆయనకి ఆది అంతమే లేదు కదా. ఆయన నిన్న ఉన్నారు, ఈ రోజు ఉంటారు, రేపు ఉంటారు. ఆ సృష్టిని సృష్టించేది ఆయన, లయం చేసేది ఆయనే. కాబట్టి ఆయనకి ఆదింత్యాలు లేవు కాబట్టి ఆయనకి చావు అనేది లేదు. కాబట్టి ఏమవుతుందంట, వీరి యొక్క నేను అనే భావము అనగా అహంకారము వారికి చావుకు ముందే ఆయనలో లీనమైపోతుంది. అయితే మనము సహజంగా మనకు తెలిసేది ఏంటి, ఇలాగా శవము అయిపోయాకనే అతని ప్రాణం పోతుంది కదా అలా అనుకుంటారు. లేకపోతే ఓకే ప్రాణం పోయాక శవం అవుతుంది, ఆ తర్వాత ఏమవుతుంది అనుకుంటారు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు, ఈ ఎప్పుడైతే మనకు జ్ఞానం తెలుస్తుందో, ఎప్పుడైతే శివుని పాదాలు పట్టుకుంటామో, ఎప్పుడైతే మన ప్రాణాలు పోవాలో అవి ఏమవుతాయంట, ఇంకా ఈ శరీరాన్ని వదలడంకి ముందునే లేకపోతే ఆల్రెడీ అది ప్రిపేర్ అయిపోయి ఆ శివునిలో లీనమైపోతుందంట. అహంకారం ఎక్కడికో వెళ్ళిపోదు. అహంకారం అంటే నేను కదా, నాలో ఉన్న ప్రాణము నా నుంచి దూరం అవ్వడానికి ముందు అది యాక్చువల్గా ప్రిపేర్ అయిపోయింది. ఏమని, శివుని పాదాలు పట్టుకుంది కాబట్టి అందులో లీనమైపోతుంది. దాన్నే మనం మోక్షం అంటాం కదా. ఈ రకంగా జరుగుతుందంట. అయితే మనం పరమేశ్వరుణ్ణి ఎందుకు ఒక దేవుణ్ణి మనం పట్టుకుంటామా అంటే వాళ్ళకి మనకి ఉన్న డిఫరెన్స్ ఏంటి, మనం కొంతకాలమే ఉంటాం, ఆ తర్వాత మన శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోతాం. కానీ పరమేశ్వరుడి దగ్గరకు వచ్చేసరికి ఆయన శాశ్వతంగా ఉంటారు. ఆయనకి ఏమన్నా మృత్యు ఉంటదంటే మనలాగా ఆయనకి మృత్యు ఉండదు. ఉండదు కాబట్టి ఆయన మనం పట్టుకుంటున్నాం. ఒక దేవుణ్ణి ఎందుకు పట్టుకుంటున్నాం అంటే మనకన్నా ఆయన అతీతంగా ఉంటారు, మనలాగా ఉండరు. మనలాగేదో పుట్టారు వెళ్ళారు, ఒక కొంతకాలం ఉన్నారు మరణించారు అనే లాగా ఉండరు. ఆయన ఆద్యంతాలు లేకుండా ఉన్నారు. కాబట్టి ఆ స్వామి మనకన్నా ప్రత్యేకమని మనకి తెలుసు కాబట్టి, లేకపోతే అలా దృఢ నమ్మకంతో ఉంటాం కాబట్టి ఆయన మనం పట్టుకుంటాం అనమాట. మనకుండే మృత్యు భయం వలన అట్టి జన్మ మృత్యువు లేని పరమేశ్వరుని ఆశ్రయిస్తే మనకు కూడా అట్టి స్థితి రాగలదని ఒక ఆశ కలదు. అలాగే ఆయన మృత్యుంజయుడు, ఆయనకే మృత్యు అనేది లేదు. అలాంటి మృత్యువు లేని ఒక ఆయన మనం పట్టుకుంటే మనకి కూడా మృత్యువు లేని ఒక స్థితి వస్తుంది. అంటే ఏంటి మోక్షం అంటే అదే కదా, మళ్ళా జననం మరణం అలాంటివి ఏమీ లేని ఒక స్థితి వస్తుంది. సో అలాంటి స్థితి రావాలి అనే ఆశతో మనం ఏం చేస్తామంట, ఆ శివుని పాదాలు పట్టుకుంటామంట. ఎందుకంటే ఆ శివునికి అలా మృత్యు అది లేదు కాబట్టి మనకు కూడా మృత్యువు లేకుండా చేస్తారు అని.